హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఉచిత గ్యాస్ డబ్బులు ఇకపై బ్యాంక్ అకౌంట్లో పడవు. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఏపీ ప్రభుత్వం దీపం టూ పథకంలో కీలక మార్పులను తీసుకొచ్చింది. ఇక నుంచి లబ్ధిదారులకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ల రాయితీ నేరుగా చేరేలా కొత్త విధానం తెచ్చింది. సాంకేతికతను ఉపయోగించి రాయితీని లబ్ధిదారులకు వ్యాలెట్కు పంపుతుంది. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం దీపం రెండు కింద లబ్ధిదారులకు ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్న సంగతి తెలిసిందే. అయితే వీటికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి కాకుండా నేరుగా వ్యాలెట్లోకి వెళ్లే కొత్త మార్పులు ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రాజెక్టును ఒక గ్యాస్ ఏజెన్సీలో పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. ఇది గనుక విజయవంతమైతే రాష్ట్రమంతటా అమలు చేస్తారు. దీంతో దీపం రెండు లబ్ధిదారులకు ఇకపై నేరుగా గ్యాస్ ఏజెన్సీల డబ్బులు చెల్లించవచ్చు. ఒక ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు సిలిండర్ సబ్సిడీ డబ్బులు ఈ యాప్లో ఉన్న వ్యాలెట్లో పడతాయి. అప్పుడు పథకం లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ తీసుకునేటప్పుడు ఏజెన్సీ బిల్లుపై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయాల్సి ఉంటుంది. ఆ డబ్బులు నేరుగా గ్యాస్ ఏజెన్సీకి చేరేలా ప్లాన్ చేస్తారు. గతంలో అయితే ఈ పథకంలో లబ్ధిదారులు ముందుగా గ్యాస్ సిలిండర్ బుక్ చేసి డబ్బులు కట్టేవాళ్ళు. ఆ తర్వాత ప్రభుత్వం రాయితీని వారి బ్యాంక్ అకౌంట్లోకి వేసేవారు. ఇకపై అలా కాకుండా ప్రభుత్వం రాయితీ డబ్బుల్ని నేరుగా వ్యాలెట్ పంపుతుంది. అంటే లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ కోసం ముందుగా డబ్బుల్ని చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఏపీ ప్రభుత్వం అయితే కనుక ఉచిత ఏపీ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో అయితే కనుక కీలక మార్పు అయితే చేసిందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.